హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో egg కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా మనం ఎగ్ని ఉడకబెట్టి కర్రీని ప్రిపేర్ చేసుకుంటాం. అలా కాకుండా ఎగ్ని పగలగొట్టి ఇలా కర్రీ ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి egg కర్రీకి మసాలా మొత్తం పట్టి మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. చాలా ఈజీగా కూడా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ 10 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ 5 ఆనియన్స్ తీసుకుంటున్నాను. అంటే 2 ఎగ్స్కి ఒక ఆనియన్ చొప్పున మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటే అన్ని ఆనియన్స్ తీసుకోవాలి. నేను 10 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 5 ఆనియన్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం కట్ చేసిన ఉల్లిపాయల్ని ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. జస్ట్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మనకి ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటీని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 తీసుకుంటున్నాను. 10 ఎగ్స్కి 2 అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇవి మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఇలానే విడిచిపెట్టేయండి. కొంచెం ఆయిల్ పైకి తేలితే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి, కొంచెం ఇది ఉడికితే సరిపోతుంది. కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులో ఎక్కువ వాటర్ వేయకూడదు. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకున్న తర్వాత ఇలా కొంచెం ఉడకాలి మనకి వాటర్ అనేది. ఉడికిన తర్వాత ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం దూరం దూరంగా వేయాలి, దగ్గర దగ్గరగా వేయకుండా కొంచెం దూరం దూరంగా ఎగ్స్ని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇలానే విడిచిపెట్టేయాలి. 5 మినిట్స్ తర్వాత మనం ఎగ్ని తిప్పుకోవాలన్నమాట. ఇలా కొంచెం జాగ్రత్తగా మనం తిప్పుకోవాలి. అలా అయితే రెండు వైపులా బాగా ఉడుకుతుంది egg అనేది. అన్ని ఎగ్స్ని కూడా ఇలానే తిప్పేసుకోవాలి. అన్ని ఎగ్స్ని కూడా ఇలానే తిప్పేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి egg కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నార్మల్గా ఎప్పుడు చేసుకునే ప్రాసెస్లో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది కొంచెం దగ్గరగా అవుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ egg కర్రీ కన్నా ఈ కర్రీ మసాలా మొత్తం ఎగ్కి బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please do subscribe our channel.